అశోచ్యాన శోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనా గతాసూశ్చ నాను శోచంతి పండితా నాను శోచంతి పండితా. భగవంతుడు ఏమంటున్నాడంటే అర్జునుడితో, ఓ అర్జున, ఏం అర్జున, ఏంటి శోకం, ఏంటి భ్రమ? యాక్చువల్లీ శోకం ఈ భ్రమకి కారణం ఏం తెలుసా? నీ బంధువుల్ని చంపాలి వచ్చింది. ఈ బంధు వధ, బంధు సంహారమే నీ యొక్క శోకానికి, నీ భ్రమకి కారణం. అంటే నీ శరీరం ద్వారా ఏర్పడినటువంటి బంధనాలు, బంధువులు అంటే బంధించేవాళ్ళు అనమాట మనల్ని ఈ సంసారంతో. ఆ బంధువుల యొక్క వధ ఇప్పుడు నీ బాధకు కారణం. అయ్యో నా తాత భీష్ముని నేను ఎలా చంపుకుంటాను, ఇలాంటి ఆలోచన వస్తేనే నీ శరీరం కంపించిపోతుంది. సో కానీ ఈ శోకం మోహం వల్ల నీ బుద్ధి నశించిపోయింది. పెద్ద ప్రజ్ఞావంతుడిలాగా నువ్వు తర్కాన్ని ఇస్తున్నావు, కానీ అది ప్రజ్ఞతో కూడినటువంటి తర్కం కాదు. వాస్తవానికి నీ శోకానికి కారణం బంధువధ, కానీ నీకు వాస్తవం ఏంటి తెలియదు. వేటి గురించి అయితే బాధపడకూడదో వాటి గురించి బాధపడుతున్నావు. అశోచాన్ అంటే శోకించదగబడినటువంటి, శోకించబడిన, శోక శోకానికి అర్హం కానటువంటివి. వేటి గురించి అయితే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదో వాటి గురించి నువ్వు బాధపడుతున్నావు. నీకు ఈ విషయాన్ని నేను చెప్పబోతుంటే నా మాటలను నువ్వు నా మాటలను కొట్టి పారేస్తున్నావు ప్రజ్ఞావంతుల్లాగా, గొప్పగా ఏదో తెలిసిన వాళ్ళలాగా. ఏ విధంగా నేను భీష్ముడిని చంపగలను యుద్ధంలో అని చెప్పి పెద్ద పెద్ద తర్కాలను ఇస్తూ నా వాదన నువ్వు ఖండిస్తున్నావు. అసలు యాక్చువల్గా నీ దగ్గర ప్రజ్ఞ ఏమి లేదు, నీ బుద్ధి నశించిపోయింది బంధుప్రీతితో. ప్రజ్ఞావంతులైనటువంటి వాళ్ళు నీలాగా మాట్లాడరు అసలు. ప్రజ్ఞావంతుడైనటువంటి వాడు అర్జున నీలాగా మాట్లాడడు. గతాసూన గతాసూంశ్చ, గతాసూన అంటే ప్రాణాలు పోయేటువంటి శరీరం అంటే స్థూలదేహం. స్థూలదేహం నుంచి ప్రాణాలు వెళ్ళిపోతాయి. అగతాసూన ప్రాణాలు పోనటువంటి దేహం ఏంటది? సూక్ష్మదేహం. సూక్ష్మదేహం నుంచి ప్రాణాలు ఏం పోవు. కాబట్టి గతాసూన అంటే దేని నుంచి అయితే ప్రాణాలు పోతాయో అది, అదేంటది? స్థూల దేహం. అగతాసూన అంటే దేని నుంచి అయితే ప్రాణవాలు పోవు అది ఏంటది? అది సూక్ష్మదేహాలు. సూక్ష్మదేహం స్థూల దేహం గురించి నువ్వు చింతిస్తున్నావు. ఇవి వీటి గురించి చింతించాల్సిన అవసరం ఏమి లేదు. ముక్తికి పూర్వం ఎందుకు చింతించాల్సిన అవసరం లేదు అంటే స్థూల దేహం ఎటు నశించిపోయింది. నువ్వెంత బాగా కాపాడుకున్న స్థూల దేహం ఎవరు కా దాన్ని శాశ్వతంగా ఉంచుకోలేరు, అది ఎటు నష్టం అయిపోయేది. ఈ సూక్ష్మదేహం మృత్యు వచ్చేంత వరకు ఎవరు సారీ ముక్తి కలిగేంత వరకు ఈ సూక్ష్మదేహం ఎటు పోదు. సో కాబట్టి ఈ రెండింటి గురించి నువ్వు చింతాల్సిన చింతించాల్సిన అవసరమే లేదు. సో మూర్ఖులు మాత్రమే ఇప్పుడు మీ తాతలు, తండ్రులు, పుత్రులు, పౌత్రులు వీళ్ళ యొక్క దేహాల నుంచి ప్రాణాలు పోతాయి. ఆ సూక్ష్మ స్థూల దేహాల నుంచి. సూక్ష్మ దేహాలను ఎవరు చంపలేరు. నువ్వు వాటి గురించి ఆలోచిస్తున్నావు. వాటి గురించి ఆలోచించి నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు ఇప్పుడు చేయట్లే, యుద్ధం చేయట్లేదు. ఈ భీష్ముడు లేదా మీ ద్రోణాచార్యులు గురువు ఏంటి వాళ్ళు ఉండేది వాళ్ళ స్థూల దేహం, వాళ్ళ సూక్ష్మదేహం. స్థూల దేహం ఎటు వాళ్ళు శాశ్వతంగా ఉండేది కాదు. సూక్ష్మదేహాన్ని ఎటు ముక్తి కలిగేంత వరకు ఎవరు నష్టం చేయలేరు. వాళ్ళలో ఉండేటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది ఎప్పుడు శాశ్వతంగానే ఉండిద్ది.
సో నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, చింతిస్తున్నావు ఇప్పుడు? ఆ? ఎందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావు ఇప్పుడు నీ యొక్క కర్తవ్యాన్ని పాటించడం కోసం? శోకం అసలు ఎందుకు? బంధువుల నుంచి కలిగేటువంటి శోకం నిజమైన శోకం కాదు. ఇందాక నాకేదో చెప్తున్నావు కదా అర్జున, ఆతతాయిల్ని నేను చంపమనంటే ఆతతాయిలు అర్థశాస్త్రం చంపమని చెబుతుంది, కానీ ధర్మశాస్త్రం అయితే పాపం వస్తుంది స్వజనాన్ని చంపితే. కానీ ధర్మశాస్త్రం అర్థశాస్త్రం కంటే శ్రేష్టమైంది కాబట్టి ధర్మశాస్త్రాన్ని అనుసరించి మనం స్వజనులను చంపి పాపాన్ని కూడగట్టుకోకూడదు, కాబట్టి నేను యుద్ధం చేయను అని చెప్పి నువ్వు పెద్ద తర్కాన్ని చెప్పావు కదా. కానీ నువ్వు ఇంకోటి తెలుసుకోవాలి, ధర్మశాస్త్రం కంటే కూడాను శ్రేష్టమైంది ఇంకో శాస్త్రం ఉంది అర్జున, జ్ఞానశాస్త్రం. అంటే ఆత్మ అనాత్మల గురించి చెప్పేటువంటి శాస్త్రం. ఆ శాస్త్రాన్ని అనుసరించి ఈ యొక్క దేహం, సూక్ష్మ స్థూల దేహాలు ఈ రెండు నశ్వరం. స్థూల దేహం నశ్వరం అయిపోయింది, సూక్ష్మదేహం ముక్తి పర్యంతం ఇంకా ఉండిద్ది, ముక్తి వరకు, ముక్తి కలిగేంత వరకు దీన్ని ఎవరు నాశనం చేయలేరు. జ్ఞానశాస్త్రం చెబుతుంది. వాటి గురించి ఎవరు శోకించరు, జ్ఞానులైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, జ్ఞానం తెలిసిన వాళ్ళు. మరి నువ్వు వాటి గురించి బాధపడుతూ నువ్వు ఇప్పుడు నీ కర్తవ్యాన్ని చేయలేకపోతావు. అర్జునుడి యొక్క మెయిన్ సమస్య ఏంటి? ఈ యొక్క బంధు ప్రీతి, బంధు ప్రీతి, బంధు ప్రీతి వల్లే శోకం మోహం కలుగుతుంది ఆయన. ఇంకేమంటున్నాడు శ్రీకృష్ణ భగవానుడు? నత్వేవ.